ఇవాళ కాస్మెటిక్ ట్రైనింగ్లో అయితే నా ఫేవరెట్ థీమా ఫేషియల్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. చేయించుకోవడం ఇష్టం, ఇంకా చేయడం కూడా చాలానే ఇష్టం. ఇక్కడ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే 1 on 1 practice మాట, సేమ్ ఇండియాలో ఉన్నట్టే. కడుపు నిండా తినంగానే ఆ Facial బెడ్ ఎక్కేస్తే చాలు, ఒక మంచి పవర్ నాప్ అయితే వేసేయొచ్చు Facial చేస్తుంటే. ఇంకా వీళ్ళకి మన అన్నం కూర అలవాటు లేదు కాబట్టి వాళ్ళకి తగిన ఫుడ్ నేనైతే తెచ్చుకొని తింటున్నా. మన ఊర్లో జ్వరం వచ్చేటప్పుడే బ్రెడ్ తినడం నాకు చాలా చిరాకు, అలాంటిది ఇక్కడ బ్రెడ్ ముక్కలతోనే జీవితం గడపాల్సి వస్తుంది. పేరుకేమో బ్యూటీ థెరపిస్ట్ కదా, నెయిల్ పాలిష్ ఏంటి ఇంత చండాలంగా పెట్టుకుంది అని అనుకుంటున్నారా? అది మా బుడిగి పెట్టింది నాకు. ఇక్కడ మోస్ట్లీ మెషిన్ ఫేషియల్స్ కి చాలా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు అదే నా మీద ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత నేను కూడా వాళ్ళపైన ఇలాగే ప్రాక్టీస్ చేస్తాను అన్నమాట. ఇక్కడ Facial చేయించుకోవాలంటే దగ్గర దగ్గర ఒక 8,000 9,000 పట్టుకోవాల్సిందే. చక్కగా ఈ ట్రైనింగ్ లో ఫ్రీగా చేస్తున్నారు. మన ఇండియాలో ఉండే కాస్మెటిక్ ఫీల్డ్ కి ఇక్కడ కాస్మెటిక్ ఫీల్డ్ కి చాలానే డిఫరెన్స్ అయితే అనిపించింది నాకు. చాలా చాలా ప్రొఫెషనల్ గా, ఇంకా ఎక్కువ అయితే మన ఇండియాలో హ్యాండ్స్ తోనే ఉంటుంది కదా వర్క్ అంతా కాస్మెటిక్ ఫీల్డ్ లోని. ఇక్కడ మాత్రం మనం మోస్ట్లీ మెషిన్స్ తో వర్క్ చేస్తాము. ఇంకా ఆ సంగతి పక్కన పెట్టినట్లయితే వీళ్ళ స్కూల్స్ లో ఏదో ఒక యాక్టివిటీస్ బాగా చేయిస్తారని చెప్పా కదా, ఇలా సమ్మర్ స్టార్ట్ అయిందో లేదో మొదలు పెట్టేశారు. మంచిగా పిల్లలందరితో కూడా ఒక సర్కస్ లాగా వాళ్ళతోనే మ్యాజిక్స్ అన్ని కూడా చేయించారు. మా పిల్లలిద్దరూ కూడా పార్టిసిపేట్ చేశారు. కాకపోతే ఇవి మ్యాజిక్ షోస్ వల్ల అంతా డార్క్ లోని అంతా కూడా సెట్టింగ్ చేశారనమాట. సో ఫేసెస్ క్లియర్ గా కనిపించడం లేదు. ఈ వీడియోలో అయితే కొంచెం కనిపిస్తుంది. చల్చల్ గుర్రం అని ఎలా పరిగెడుతుందో చూడండి దిశ బేబీ అయితే. తను వచ్చేసి థర్డ్ ప్లేస్ లో ఉన్నది. ఫేస్ ని కనిపెట్టలేకపోయినా హెయిర్ ని బాగా అబ్జర్వ్ చేస్తే దిశ బేబీ ఎక్కడుందో క్లియర్ గా కనిపిస్తుంది. నాకైతే ఇలాంటి యాక్టివిటీస్ పిల్లలతో చేయించడం అనేది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కేవలం పిల్లలు మ్యాజిక్ షోస్కి వెళ్ళి చూసామా వచ్చామా అన్నట్టే ఎంజాయ్ చేస్తారు, కానీ ఇలా వాళ్ళే సొంతంగా పేరెంట్స్కి ఇంకా వ్యూవర్స్ అందరికీ కూడా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేయగలిగే కెపాసిటీ వాళ్ళల్లో ఉన్నది అని ఇలాంటివి చేస్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. నేనైతే ఫుల్గా ఇంప్రెస్ అయిపోయాను. మీరు నా అంత కాకపోయినా కాస్త ఇంప్రెస్ అయినా సరే వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.